హాయ్ అండి అందరికీ, welcome to my channel. This is Chetti Satish. ఇది వచ్చేసి మేము తిరుపతి నుంచి వచ్చినాక అనమాట, వెంటనే మార్నింగ్. అయితే నా ఫేస్ చూడండి, అసలు ఎంత అంటే ఎంత అలసిపోయామంటే మామూలుగా కాదనమాట అలసిపోవడం వచ్చేసి. అయితే ప్రజెంటు తిరుపతి అయితే మంచిగానే జాలీగా వెళ్ళేసి వచ్చినాం, కానీ నాకు ఫస్ట్ టైం అనిపించింది అనమాట అప్పుడు ఏమనంటే ఒక పని మనిషి ఉంటే బాగుండు, మంచిగా చేసి పెట్టే వాళ్ళు ఉంటే బాగుండు అని. ఎందుకంటే అసలు నా బాడీ సపోర్ట్ చెయ్యట్లేదు అప్పటికి. ఇక అసలు వామ్మో మస్తు చిరాకు అనిపించింది. పడుకున్నా కానీ ఇక ఎట్లనో అనిపిస్తుంది అనమాట. బాడీ అంతా ఎట్లా అంటే బద్ధకంగా, బాడీ అంతా పెయిన్తో ఉందన్నమాట. ఈలోపు మా సాలి పాప మా పక్కన ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వచ్చిందనమాట. అది నేనే కొనిపించాను మా సాలి పాపకు బొమ్మ. భలేగా ఆడుకుంటుంది తెలుసా ఇప్పుడైతే మంచిగా. బట్టలు చూడండి ఎన్ని ఉన్నాయి, ఒక్కొక్కరు అయితే ఐదైదు జతలు అనమాట. లిటరలీ అవన్నీ అయిపోయేలోపు ఇంకా హైలైట్ అంటే ఏంటంటే అవేవి సగమే వాషింగ్ మిషన్లో వేసే ఉన్నాయి, మిగతా అన్నీ సగం అంటే ఏంటంటే బెడ్షీట్స్ టవల్స్ ఒక్కటే వాషింగ్ మిషన్లో వేసే ఉన్నాయి. అన్నీ అందరి కొత్తయే కదా, అసలు అన్నీ ఉతకాల్సి వచ్చింది. ఎందుకంటే ఏది కలర్ పోయిద్దో ఏది పోదో మనకు అర్థం కాదు, కొత్తవి కదా అన్నీ అని అన్నీ బకెట్ వాషే చేసిన అనమాట. నాకైతే అబ్బో లిటరల్లీ 2 డేస్ కూడా అసలుకి కాలేదన్నమాట మనిషిని. అన్నీ మళ్ళీ అందరి మా తమ్ముడి కూడా ఉన్నాయి అన్నమాట. ఇవి ఇవి తీసుకెళ్ళినాం కానీ ఇవి యూజ్ చేయలేదన్నమాట. ఇది ఒక్క జత మా బావది, ఇక మిగతా అన్నీ యూజ్ చేసినాయి. మా సాలి పాపయ్య కొన్ని డైలీ వేర్ లాంటివి తీసుకెళ్ళినవి అయితే వాషింగ్ మిషన్లో వేసాయి అనమాట. ఇదే అనమాట మా పాపకి నేను కొనిపించిన టాయ్. ఎన్ని టాయ్స్ ఉన్నా కానీ ఈ క్లిప్స్తో భలేగా ఆడుకుంటుంది. ఏం లేదు, ఆ బాక్స్ అంతా పలగొట్టేదాకా మా సాలి పాప ఇక అట్లనే అనమాట బాగా ఆడుకుంటుంది ఆ క్లిప్స్తో అయితే. ఆ టాయ్ సీల్ తీయమంటుంది కానీ నేను అప్పుడే తీయట్లేదు, తీసిన కాంచి ఇంట్లో వేస్తూ ఉంటుంది అనమాట, అందుకనే వేయట్లేదు. అసలు నా కాళ్ళు నా ఫేస్ అంతా ఒకలాగా అయిపోయింది, నేనేనా అనేలాగు. నా కళ్ళు అయితే లోపలికి పోయినాయి. తినలేదా అంటే అన్నీ తిన్నామన్నమాట. ఈ బొమ్మ మా సాలి పాపకు ఉంది ఆల్రెడీ, సేమ్ ఇదే పింక్ కలర్ కానీ అది కొంచెం వేరే బొమ్మ, అంటే కాకపోతే ఇలానే డ్రమ్ము కొట్టేది. అయినా కానీ కావాలి కావాలి ఏం కావాలి సాలివి అని అడిగితే ఈ బొమ్మే కావాలని ఆమంతటా ఆమె నాకు ఇదే కావాలని ఏడ్చి కొనుక్కుందనమాట. సరేలే అని కొన్నాం. ఆల్మోస్ట్ ఇప్పుడు ఈ వీడియో ఎడిటింగ్ అయిపోయి ఆ బొమ్మ కూడా పాడైపోయింది. ఇది వచ్చేసి మాకు తెలిసిన వాళ్ళకి కొన్నాం అనమాట. ఇది కూడా నేనే ఆడుకుంటా అని ఏడుస్తుంది, మేమేం వేరే వాళ్ళకి కొన్నాం. అటో ఇటో మళ్ళీ మా సాలి పాపకు తెలవకుండా వాళ్ళది వాళ్ళకి ఇచ్చేసామన్నమాట. కానీ ఇది కూడా కావాలని ఏడ్చింది, ట్రైన్లో ఏడ్చింది, సారీ బస్సులో, 2 బస్సులలో కూడా ఏడ్చింది కావాలని. ఫైనల్గా అయితే ప్రసాదాలు పూజ అయితే చేసేసుకున్నాం అనమాట. పాలు పొంగించుకున్నాం, పూజ చేసుకున్నాం. మ్యాక్సిమం తిరుపతి వెళ్ళేసి వస్తే ఖచ్చితంగా ఏదైనా పుణ్యక్షేత్రాలకు వెళ్ళేసి వస్తే ఖచ్చితంగా పాలు పొంగిస్తారు. మీలో ఎంతమందికి తెలుసు అనేది ఖచ్చితంగా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేమైతే ఇక పాలు పొంగిచ్చేసి ఏదో అట్లా మేము తినంలే కానీ ప్రసాదం అంటే పాలు పొంగిచ్చింది ఎక్కువ తినమనమాట. కానీ ఇక పొంగియాలి కదా దేవుడి కోసం అని అయితే పొంగిచ్చామన్నమాట. మేము ఇంకా నెక్స్ట్ ఏమేమి తీసుకొచ్చామనేది చూపిస్తా, చూసేసేయండి. ఇది వచ్చేసి నైట్ అనమాట. ఆల్మోస్ట్ 11 అలా అవుతుంది. మా సాలిపాప పడుకున్నాక మేము ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాం, కానీ ఎంత ట్రై చేసినా పడుకోవట్లేదు. మళ్ళీ నెక్స్ట్ డే ఇక ప్రసాదం అంట డిస్ట్రిబ్యూట్ చేయాలన్నమాట. సో అందుకనేసి ఇక స్టార్ట్ చేసామన్నమాట. ఇవి వచ్చేసి ఇది వచ్చేసి ఇప్పుడు నేను పట్టుకున్నా కదా, అది నాకు అంటే మా ఇంట్లోకి. నెక్స్ట్ ఇంకో దేవుడు కనిపిస్తారు కదా, ఇవి వచ్చేసి మా పక్కన ఆంటీ వాళ్ళకనమాట మేము తీసుకొచ్చినాం. ఇది వచ్చేసి ఆంజనేయ స్వామి. మేము ఎప్పటి నుంచో కొనాలని ట్రై చేస్తున్నాం కానీ ఇక కొనలేదు. పోతే పోయిందిలే, తిరుపతి నుంచి తెచ్చుకున్నామని కూడా గుర్తు కూడా ఉంటుంది కదా అనేసి తీసుకొచ్చున్నాం అనమాట సెట్. మేము ఆల్మోస్ట్ 13, 14 లడ్డూలు తీసుకొచ్చినాం. కానీ ఏవి తెలుసా, మళ్ళీ ఈ లడ్డూలు కోసమని మేము సపరేట్గా బ్యాగ్ క్యారీ చేసినాం. అయినా కానీ లడ్డూలు గుల్ల గుల్ల అయిపోయినాయి. ఎందుకో ఏమో ఏం అర్థం కాలే మాకైతే. ఒక దాంట్లో 5 లడ్డూలు, మిగతా దాంట్లో మొత్తం ఎన్నో వేసినాం అనమాట. మొత్తం 13 లడ్డూలు మేము తీసుకుంది. 13 లడ్డూలల్లో ఒక దాంట్లో 8, ఇంకా మిగతా అన్నీ ఒక దాంట్లో వేసినాం అనమాట. వేసినా కానీ గుల్ల గుల్ల అయిపోయినాయి. ఆల్మోస్ట్ ఒక 4 ఏమో అట్లనే ఉన్నాయి. అబ్బా అసలు భలే కనిపించింది. ఇంతగానో బ్యాగ్ క్యారీ చేసినా కానీ లడ్డూలన్నీ పలిగిపోయినాయి కదా అనిపించింది. ఈ విగ్రహం ఎలా ఉంది అనేది ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా బావ కోసం అయితే కొన్నాం అనమాట. ఇక ఇట్లా అయితే లేదులే అని మా సాలి పాపని మా తమ్ముడి కాడ కూర్చోబెట్టేసి ఇక మేము లడ్డూలు ప్యాకింగ్ అంటే ఇక ప్రసాదం ప్యాకింగ్ చేస్తున్నాం అనమాట. అవన్నీ ఇక ఆ రోజు ఆఫ్టర్నూనే కొనుక్కొచ్చినాం అనమాట. అప్పుడు 11 అవుతుంది. ఇక స్టార్ట్ చేసినాం, 11కి స్టార్ట్ చేసినాం. ఎందుకంటే 11 వరకు చూసినాం మా సాలిపాప పడుకుంటుందేమని, పడుకోవట్లేదు. ఇక ఎందుకులే అనేసి ఇక చేసుకోవాలి, మళ్ళీ రేపటి గుడి అయిపోతే ఎట్లా అనేసి, ఎలానో మండే కదా మండే ఇచ్చేద్దాంలే అనేసి పాలు కూడా పొంగిచ్చినాం. ఇంకా లేట్ ఎందుకు, మన దగ్గర ఎందుకు. అప్పటికే 2 డేస్ అవుతుంది మేము లడ్డూ కొని. మాది ఫ్రైడే కదా దర్శనం అయిపోయింది. ఇక ఫ్రైడే నైట్ కొన్నాం అనమాట. అంటే సాటర్డే కిందకే వచ్చింది, 12 తర్వాత లడ్డు కొన్నది. 2 డేస్ అవుతుంది, మళ్ళీ మండే దాటితే 3 డేస్ అయింది కదా అనేసి ఇక స్టార్ట్ చేసినాం అనమాట ప్రసాదం ఏమంటారు ప్యాకింగ్ చేయడం. చేస్తే అసలు మాకు లడ్డు సరిపోలేదు తెలుసా, ఎందుకో ఏమో సరిపోనే సరిపోలేదు, అసలుకి ఏం అర్థం కాలే. ఏంటంటే మా బావ ఒక్కొక్క దాంట్లో ఇక పోస్తూ ఉండు, ఒక్కొక్కళ్ళు అయితే ఏదో గింత ఇస్తారు, ఈయనేమో ఒకటే ఇక అదేదో షాపోడు కూడా అంతగానం పోయాడు, అమ్ముకునేవాడు కూడా నింపుతూ ఉండు. నేను ఆల్రెడీ ఇక్కడ అదే డిస్కషన్ అనమాట, ఎంతమందికి ఇస్తున్నావు ఏంది అనేసి అని అంటున్నా అనమాట. ఈయనేమో నింపుతూ ఉండు, నింపితే ఎట్లా వస్తుంది, మిగిలిన ప్రసాదం కొంచెమైనా పర్లేదు కానీ చాలామందికి పంచాలి. ఏదో మనం ఇంత ఇంత ఇచ్చినా కానీ వాళ్ళు తినేది ఎంతో తినని ఎంతో మనకు తెలియదు, కానీ ఎంత ప్రసాదం పంచితే అంత మంచిదన్నమాట. అంటే తిరుపతి నుంచి కదా, ఇప్పుడు డైలీ మన టెంపుల్స్లలో ఉండేది వేరు, తిరుపతిది వేరు కదా. నేనేమో మిగిలినా పర్లేదు నేను ఎవరికైనా ఇచ్చుకుంటా ఇంకా మన ఏరియాలో అని నేను అంటుంటే, ఈయనేమో ఇచ్చిన ఏంది ఇచ్చేది ఏదో ఇస్తున్నాం కదా మరింత ఇద్దామనేసి అంటున్నా అనమాట. ఇక్కడ ఓన్ వాయిస్ అదే పెట్టినా కానీ మధ్యలో రైమ్స్ వస్తున్నాయి అనమాట. రైమ్స్, దేవుడి పాటలు వస్తున్నాయి ఫోన్లల్లో. ప్యాకింగ్ చేసేటప్పుడు దేవుడి పాటలు పెట్టినాం, అవే వస్తున్నాయి. మళ్ళీ కాపీరైట్ ఇష్యూ ఏమన్నా వస్తుందేమనేసి ఇక తీసేసినాం. అయితే నేను అట్లా అన్నా కదా అనేసి మళ్ళీ తీస్తుండు. ఇక అంత సరిపోదా అండి? మాకు ఇచ్చిన వాళ్ళు ఎవరైనా కానీ అసలు మేము ఇప్పుడు ప్యాక్ చేసినాం చూడండి, అంత ఎవ్వరు కూడా ఇలా ఏదో చిటికెడు ఏదో ఇచ్చినమా లేదా నామ మాత్రానికి. మళ్ళీ మేము అఫీషియల్గా కూడా ప్యాక్ చేసినాం. ఏంటంటే ఎవరిచ్చినా కానీ పేపర్లలో ముడేసి ఇస్తారనమాట. మేము అట్లా కాకుండా కవర్స్ తెచ్చి మళ్ళీ దారాలకి ఫోటోకి వేరే కవరు అలా ఇచ్చినాం అనమాట. ఇంకా మంచిగా ఇస్తుంటే ఇంకా ఆయనకి సరిపోవట్లే, ప్యాకెట్ నిండి ఇస్తేనే ఇచ్చినట్టంట. అయితే అవసరం లేదులే నేనే ఇచ్చేసుకుంటా, నువ్వేమి ఇవ్వద్దులే అని చెప్పేసి నేను కొంచెం కొంచెం పోయాను పోపిస్తున్నా అనమాట. ఇంగో ఇలా మళ్ళీ ఇవి ఏమంటారు చక్కెర వైట్వి ఉంటాయి కదా తినేవి, వాటి పేరు నాకు తెలియదు. ఇంకా అలా ఈ ఫోటోకి దారాలకి మళ్ళీ సపరేట్ ప్యాకింగ్ అల్లే ఇద్దామంటే లేదు, ఎందుకు అందరు ఇచ్చినట్టు మనం ఎందుకు ఇవ్వాలి, మనం సపరేటే ఇద్దామని చెప్పి మళ్ళీ సపరేట్ కవర్లు తెచ్చిండు. అంటే అవి తెచ్చేటప్పుడే సపరేట్గా తెచ్చిండు, దీంట్లో ఇవి వేద్దామంటుండు. నేనేమో కొంచెం కొంచెం ప్రసాదం మళ్ళీ వేరే వాళ్ళకి ఇచ్చుకుందాంలే అనేసి ఇల్లు వేద్దాం అనుకున్నా. అంటే ఇక అది ఏమీ వర్కౌట్ కాలేదు, ఇంకా ఆయన చెప్పినట్టే చేసేసినాం అనమాట. వాళ్ళ ఆఫీస్కి తీసుకెళ్ళిండు. మా తమ్ముడికి కూడా, మా తమ్ముడు వాళ్ళ ఆఫీస్కి ఒక హాఫ్ హాఫ్ ఇచ్చా అనమాట, ఏమి ఎక్కువ ఇవ్వలేదు. ఇక మా అమ్మ వాళ్ళ కోసమని ఉంచిన, మా పక్కన ఆంటీ వాళ్ళకి కూడా ఒకటి ఇచ్చేసిన అనమాట మొత్తానికే. ఇక వాళ్ళకి ఒక విగ్రహం అలా ఇచ్చాను, లాస్ట్లో చూపిస్తాను అది కూడా. ప్రసాదాలు ఆల్మోస్ట్ దగ్గర దగ్గర 10 to 15 అయినాయి అనమాట. ఇంకా ఒకళ్ళు అయితే ఇంకా అసలు తీసుకెళ్ళలేదు. వాళ్ళు పర్టికులర్గా ఫోన్ చేసి చెప్పారనమాట సంతోష్ వాళ్ళు, ఏమని మాకు ఒక లడ్డూకు లడ్డు కావాలని. వాళ్ళ కోసం ఇంక అట్లనే ఒక లడ్డు ఉంచినాం, వాళ్ళు తీసుకెళ్ళలేదు. కోదాడైతే వెళ్ళింది కానీ లడ్డు ఎట్లా ఒకలాగా ఇంకా మా అమ్మ వాళ్ళకి ఇవ్వలేదు. మా అమ్మ వాళ్ళకి మా తమ్ముడు వెళ్తే ఇద్దామనేసి కాన్సెప్ట్లో ఉన్నాం అనమాట. మరి వాడు ఎప్పుడు వెళ్తే ఇక ఆ లడ్డు అప్పుడు వెళ్ళిపోయిద్ది అనమాట మా అమ్మ వాళ్ళ కాడికి. కానీ చాలా రోజులు అవుతుంది కదా అని మళ్ళీ అనిపిస్తుంది. వీడేం వెళ్తలేదు, ఇక మనకి పంపించే ఆప్షన్ లేదు, అందువల్ల ఇక అట్లనే ఉంచుతున్నాం. ఇక్కడ ఇవే ప్యాకింగ్ చేసుకుంటూ ఉన్నాం అనమాట. అయితే నేను ఆల్రెడీ 10,000 అని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. నిజంగానే అండి, లిటరల్లీ ఇప్పుడు మేము చూసుకుంటే అసలు ఏం అర్థం కావట్లేదు. కానీ అమౌంట్ అయితే మాకు టాలీ అయిందిలే, ఎక్కడెక్కడ ఏమేమి ఖర్చు అయింది అనేది. మాకు బాగా ఎక్కడ ఖర్చు అయిందంటే మేము రిటర్న్ టికెట్లకి బాగా ఖర్చు అయింది, లడ్డూల దగ్గర ఖర్చు అయింది. ఇప్పుడు మేము కొన్నాం కదా విగ్రహాలు, ఈ విగ్రహాలు దగ్గర ఖర్చు అయిందనమాట బాగా. మిగతాదంతా ఇక నార్మలే. ఇంకోటి వచ్చేసి మా ఫుడ్కి బాగా టఫ్గా మాకు ఎక్కడైందంటే ఒక్కొక్కరికి 1200 కదా, రిటర్న్ టికెట్లకి బాగా అయిందనమాట అక్కడ. ఇక మా సాలి పాప అయితే ఈ రోజు నుంచి, పోయిన సండే నుంచి ఇది అంటే I mean ఇప్పుడు మేము వచ్చింది 19th ఏమో ఉందనుకుంటా సండే, ఆ రోజు నుంచి తెలుసా నేను వీడియోస్ తీసుకుంటే వీడియోస్ దగ్గరకు వచ్చి ఆయ్ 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 అని చెప్తుంది. లిటరలీ నిన్న డీమార్ట్ వీడియో పెడతాను, అది కూడా చూసేసేయండి. దాంట్లో కూడా తెలుసా నేను వీడియో రికార్డ్ చేసుకుంటుంటే వచ్చి ఆయ్ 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 అని అంటుంది. అసలుకి భలేగా ఎచ్చిడెచ్చిడి చేస్తుందన్నమాట మా సాలి పాప అయితే. అయితే తునిగిపోయినాయి కదా అని మళ్ళీ మా బావ ఇలా రౌండ్స్ చేసిండనమాట.
ఇవి చిన్న చిన్న రౌండ్స్ చేసిండు, తునిగిపోయినాయి అన్నీ. కొంచెం ఇట్లా ఆయిల్ ఏం అద్దుకోలేదులే కానీ మంచిగానే రౌండ్స్ వచ్చినాయి. ఇవన్నీ తీసుకెళ్ళిండు మళ్ళీ వాళ్ళ ఆఫీస్కే. ఇదొకళ్ళకి అదొకళ్ళకి, ఇది మా తమ్ముడు, ఇది వాళ్ళ ఆఫీస్కి, మా బావ వాళ్ళ ఆఫీస్కే, ఇది మా ఆఫీస్ అన్నయ్యకి అనమాట. ఇలా ఒక్కొక్కటి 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 ఇక వాళ్ళ పేర్లు వాళ్ళ పేర్లు పెట్టుకుంటా ఇక స్టార్ట్ చేసినాం అనమాట. అన్ని ప్యాకింగ్ అయితే అయిపోయింది, ఫైనల్గా ప్యాకింగ్ అయితే అయిపోయింది. ఇలా ప్యాక్ చేసినాం అనమాట. ఫొటోస్ సరిపోలేదు ఎందుకో ఏమో మరి, మేము కరెక్ట్గా తెచ్చుకున్నాం అనుకున్నాం కానీ ఇక్కడికి వచ్చేసరికి ఏమంటారు కౌంట్ ఎక్కువైందనమాట. ఇది మా ఆంటీ వాళ్ళకి. సో అందువల్ల ఇక ఫొటోస్ సరిపోలేదు. ఇక లైక్ తీసుకున్నాం, ఏం చేస్తాం మరి, ఇక సరిపోయినప్పుడు మనం తెచ్చేది ఏం లేదు కదా. ఈ వైట్ కవర్ వచ్చేసి మా తమ్ముడికి అనమాట. ఇక సరిపోయిన కాడికి ఇద్దాంలే అనేసి ఇక ఫొటోస్ లేని వాళ్ళకి ఇక నార్మల్గా ప్రసాదం దారం ఒకటైతే ఇచ్చేసినాం. ఫైనల్గా అయితే ఈ వీడియోతో మా తిరుపతి వీడియోస్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి అనమాట. నెక్స్ట్ డే నుంచి కమింగ్ వ్లాగ్స్ నుంచి అన్నీ అంటే ఇక నార్మల్ ఇంట్లో రెగ్యులర్ వేరు, సారీ డైలీ వేరు ఇలాంటి వీడియోస్ వస్తుంటాయి అనమాట. ఖచ్చితంగా చూసేసేయండి. ఖచ్చితంగా అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు చాలా అంటే చాలా అవసరం అనమాట. అసలు నాకు వాచ్ అవర్ అయితే చాలా అంటే చాలా తగ్గిపోతుంది, అది పడిపోతుంది. దాన్ని లేపుతా ఉన్నా నేను, లేపుతున్నా మళ్ళీ ఏదో ఒకటి మధ్యలో అవుతునేసరికి మళ్ళీ పడిపోతుంది. ఖచ్చితంగా అయితే నన్ను ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. డైలీ ఏదో ఒక కంటెంట్తోనే వస్తుంటా ఖచ్చితంగా. ఇది అనమాట మాకు మిగిలిన లడ్డు అయితే. అంతే మరి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.